వైఎస్ jagan ఆయన ఒక మనిషి కాదు, ఆయన ఒక బ్రాండ్. బ్రాండ్గా అవతారం ఎత్తిన మనిషి అన్నది సత్యం. దివంగత మాజీ ముఖ్యమంత్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా పేరుగాంచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతి తక్కువ సమయంలోనే సొంత జెండా, సొంత అజెండా ప్రజలకు సెట్ చేయగలగడంలో, పార్టీలకు దిశా నిర్దేశం ఇవ్వగలగ సామర్థ్యంలో విజయం సాధించేశారు అనడంలో జగన్ను మించిన వాడే లేడు. తండ్రి మరణానంతరం జరిగిన కార్యక్రమాల్లో భాగంగా తాను సొంతంగా పార్టీ పెట్టాల్సిన పరిస్థితి తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని, అలాంటి అవకాశం ఇచ్చిందే వాళ్ళు కాబట్టి అక్కడ నుంచి లెగిసిన ఒక శిఖరంలా ఎదిగిన వ్యక్తే రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అంటే ఒక భయం, అలాగే ఒక నమ్మకం. ప్రతిపక్ష పార్టీలకు, వైఎస్ఆర్సీపీ పార్టీకి అపోజిట్ ఉన్న వాళ్ళందరికీ జగన్ అంటే భయం. ఆయన్ను నమ్మిన వాళ్లకు, ఆయన అంటే బలం తెలిసిన వాళ్లకు, ఆయనతో నడిచిన ప్రతి అడుక్కు ఆయన నమ్మకం ఎంత గొప్పదో తెలిసిన ఘట్టాలు ఎన్నో. ఆయనను నమ్మిన వాళ్ళను బలం, నమ్మకం ఏర్పడటం నిజంగా ఒక గొప్ప పరిణామమే. ప్రతిపక్షంకు జగన్ వ్యతిరేకంగా పోరాటం చేయడంలోనైనా, ప్రతిపక్ష గుండెల్లో బాంబులు పేల్చాలన్నా, ఎదుటి వారికి అర్థమయ్యేలా తన భాషను ప్రయోగించడంలోనైనా చాలా స్పీడ్గానే రాజకీయంగా ఎదిగారు. ఇచ్చిన మాట నిలబెట్టే పరిస్థితి ఉంటేనే ఇవ్వాలని, లేదంటే ఇచ్చి మోసం చేయడం కరెక్ట్ కాదని, రాజకీయాల్లో మరీ ముఖ్యంగా మాట మోసం అన్నది ఎప్పుడూ చూసే అంశమే అయినప్పటికీ దీన్ని పూర్తిగా కొట్టిపారేస్తూ తనది ఈ యాంగిల్ కాదు అనేడంలో జగన్ పాస్ అయ్యారు. ఇక్కడే కోట్లాది మందికి దగ్గరయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో త్రుటిలో తప్పిన ముఖ్యమంత్రి స్థానం ఆ ప్రతిపక్షంలో పడిపోయినప్పటికీ తాను ఎక్కడా తగ్గకుండా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ విజయం సాధించిన జగన్ వాళ్లకు ప్రజలకిచ్చిన హామీలు, సంక్షేమం ప్రతి అడుగులో చూపించారు. ప్రతి ఇంటికి డోర్ డెలివరీ ద్వారా పథకాలను తీసుకొచ్చి ఇది జగన్ పరిపాలన పరిపాలన అనేది చూపించారు. అనుకోని పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చెందిన జగన్ ఇప్పటికీ కృంగిపోలేదు. మళ్ళీ ఓటమి నుంచి పాఠం నేర్చుకొని పైకి ఎదుగుతున్నట్టుగానే తన అడుగులు ఉన్నాయి. గెలిచిన వాళ్ళు ధీమాగా లేరు. పైగా మొత్తం మ్యాండేట్ మాకు ఇచ్చేశారు ప్రజలు అని నమ్ముకుంటూ సంకలు గుద్దుకుంటున్న కూటమి పెద్దలు ఇప్పుడు జగన్, ప్రతిపక్షం కూడా లేని జగన్, మరి ఆ ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్న జగన్ అని అంటున్న వాళ్ళకి ఇప్పుడు ఆయనను చూస్తే ఎందుకు వణికే పరిస్థితి వస్తుంది? ఆ మనిషి అడుగు బయట పెడితే లక్షల్లో జనాలు వస్తున్నారు కాబట్టి, మాట్లాడితే కోట్లలో చూస్తున్నారు కాబట్టి, ఆచరించండి అంటే మళ్ళీ ఎక్కడ మా కూటమి క్లోజ్ అవుతుందో అన్న భయంతోనే ఇప్పుడు వాళ్ళు భయపడిపోతున్నారు. తొలి ఏడాది గడిచిన కొద్ది రోజులకే ఫ్లాప్ అయింది కూటమి సర్కార్.
ఏది చెప్పింది చేయకపోగా ప్రజల నుంచి వ్యతిరేకత భావన రోజురోజుకు పెరుగుతూ పోతుంది. గడిచిన ఐదేళ్లలోనే జగన్ మార్ తన మార్క్ రాజకీయం చూపడంలో సక్సెస్ అయ్యారు. ఎవరికి భయపడరురా జగన్, ప్రజల కోసం ఎంత దాకైనా పోతాడురా జగన్ అనేటట్టుగా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా తన పరిపాలన సాగించారు. ఓటమి చెందిన గెలిచిన సమానంగా స్వీకరించి న్యాయం చేయగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తిగా జగన్ తన ముందు ఏ ఒక్కరూ నిలబడే పరిస్థితి లేదనేది రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతున్న సత్యం. సింగిల్గా తనకు ధీటుగా ఎదుర్కొని నిలబడి గెలిచే సత్తా బహుశా andhra pradesh రాష్ట్రంలో ఏ ఇతర రాజ రాజకీయ పార్టీకి లేదు. అతిపెద్ద టీడీపీ, జనసేన పార్టీలుగా భావిస్తున్న ఈ పార్టీలు కనీసం ఒంటరిగా జగన్తో పోటీకి దిగే సత్తా, ధైర్యం, దమ్ము లేదు అంటేనే తెలుస్తుంది జగన్ ఎంత గొప్పగా తన పార్టీని తీర్చిదిద్దుకొని గొప్ప స్థానంలో నిలబడ్డారు. ముగ్గురు కలిస్తే కానీ జగన్ ఓడించలేమని గ్రహించిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చూసాం మనం. ఫలితాలు ఎలా వచ్చాయో. సింగిల్గా సింగిల్గా ఎదుర్కొంటే తుక్కు తుక్కు అయిపోతారని వాళ్ళకి తెలుసు. అందుకే సింగిల్గా పోయే దమ్ము ఇప్పుడు లేదు, రాబోయే కాలంలో చేయకూడదు చేయకూడదు అంటూ జపం చేస్తున్నారు. ఏదైనా సుసాధ్యం అయ్యేవి కూడా సాధ్యం చేసే సత్తా ఉన్న నాయకుడిగా జగన్ అభివర్ణించబడుతుంది. జగన్ను కూటమి రాబోయే కాలంలో ఎదుర్కొంటుందా? జగన్కు ధీటుగా నిలబడి కనీసం వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేయగలుగుతారా? కష్టమే. జగన్ను తట్టుకొని నిలబడడం, గెలవడం సాధ్యమే కాదు. అది కేవలం రాజకీయంగా జగన్ మళ్ళీ రాకుండా కూటమి చేయాల్సిన పనులు చేస్తే తప్ప. అది చేయకపోవడమే కూటమి ఫెయిల్కు ప్రధాన కారణం. సూపర్ సిక్స్ హామీలంటూ నూట నలభై మూడు హామీల వర్షం కురిపించిన కూటమి పెద్దలు అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే వాటిపై దృష్టి పెట్టి జగన్ కన్నా గొప్పగా సంక్షేమ పథకాలు పంచి ఉంటే బహుశా జగన్ మళ్ళీ రాజకీయంగా ఎదగడం కష్టమై ఉండేదేమో. కానీ కూటమి ఆ పనులు చేయలేదు. అలా చేసేందుకు ఆస్కారమే లేదని ఎన్నికల ప్రచారంలో జగన్ ముందే చెప్పారు. బడ్జెట్ ఉన్నదెంత, ఇచ్చే పథకాలెంత అన్న సోయి లేకుండా ప్రకటిస్తున్నవన్నీ కూడా ఉత్తవే అన్నది సత్యమైంది ఒక ఏడాదిలోనే. అందులో మొదటిది ప్రజలను ఆకట్టుకోలేకపోవడం. Chandrababu Naidu అయితేనేమి, నారా lokesh అయితేనేమి, pawankalyan అయితేనేమి రాజకీయంగా రాజకీయ నాయకులుగా బిల్డప్ ఇస్తూ ముందుకెళ్తున్నారే కానీ ప్రజలను ఆకట్టుకోవడంలో మాత్రం ముగ్గురు ఫెయిల్ అయిపోతున్నారు. నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పే Chandrababu Naidu కు తన పేరు చెబితే ఒక్క పథకం అంటే గుర్తు వచ్చే పరిస్థితి ఈరోజు ఉందా? లేనే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ రోజుకి జై కొడుతున్నారు. ఈ రోజుకి తన జయంతి సందర్భంగా ఆనందపడుతూ తాను చేసిన మంచిని మాట్లాడుకుంటున్నారు. రేపు Chandrababu Naidu గారు పేరు చెబితే మాట్లాడుకోవాల్సినవి మాట్లాడుకుందాం అనే పనులు ఏదైనా ఉన్నాయా? పొత్తులు జిత్తులు వేరేవి తప్ప.
చెప్పినవి ఇచ్చినవి ఏవీ కూడా సక్రమంగా నిరూపించుకోలేని స్థాయిలో నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర నిలబడితే, కేవలం అంది వచ్చిన అవకాశాన్ని ఆయుధంగా మలుచుకొని తక్కువ సమయంలో అధికారంలో ఉన్నప్పటికీ గొప్ప కార్యక్రమాలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, కేవలం ఐదేళ్లలోనే తన రూపురేఖలు మార్చే దిశగా అడుగులు వేసిన తన కుమారుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితేనేమి, ఇద్దరి రాజకీయ ముందు ఎవరైనా నిలబడే తరదా ఆంధ్రప్రదేశ్లో జగన్కు ధీటుగా నిలబడే సత్తా దమ్ము ఏ ఇతర పార్టీకి లేదు అన్నది సత్యం. ఇచ్చిన హామీలు అమలు చేయాలి, ఇచ్చే ముందే ఆలోచించాలి, ఇచ్చినాక ఆలోచించకూడదు. ఇది జగన్ పాలసీ. ఏదైనా గెలుపు కోసం మాట్లాడదాం, గెలిచాక మాత్రం ప్లేట్ ఎలాగైనా తిప్పుకుంటామంటే ఈరోజు ఆ రోజుల్లాగా చూస్తూ ఊరుకునే రోజులు కావు ప్రజానికం. ఇదంతా జగన్కు కలిసి వచ్చే కాలం. chandrababu కూటమి చేసిన తప్పులు, chandrababu కూటమి అరాచక పరిపాలన, అరెస్టులు, భయభ్రాంతులకు గురి చేస్తున్న అంశాలన్నీ కూడా ఇవన్నీ వైసీపీ పార్టీకి ఇంధనంగా మారుతున్నాయి. ఇదిగో ఈ ఇంధనాలే రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనంకు భారీగా కారణం కాకపోవా? ఖచ్చితంగా అవుతాయి. అదే నమ్మకంతోనే ysrcpparty శ్రేణులు పనిచేస్తున్నారు, సోషల్ మీడియా విభాగం పనిచేస్తున్నారు, డీజీ కట్ కట్ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. వీళ్ళు మంచి వాళ్ళు కాదు, పథకాలు ఇచ్చేవాళ్ళు కాదు, మోసం చేస్తున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బంది నుంచి వచ్చే ఆవేశం రేపు ఓటు దాకా మారి ఆ వేసే ప్రతి ఓటు మన వైపు వచ్చినప్పుడు మన విజయం ఎంతమంది కలిసి కట్టినా, గుమ్మిగుడి కూటమిలు కట్టినా తిరిగిపోక తప్పదు. కరెక్ట్గా పది పర్సెంట్ ఓటు బ్యాంకు తగ్గింది కాబట్టి ఓడిపోయాం. ఇప్పటికే నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు మనతోనే ఉంది. ఇంకా ఇంకొక పది పర్సెంట్ ఓటు బ్యాంకు ఈ ఐదేళ్లలో పెంచుకోగలిగితే, ఆల్రెడీ ఏడాది పూర్తయింది కాబట్టి మరో నాలుగేళ్ళు, ఈ నాలుగేళ్లలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అంటూ ప్రచారం హోరెత్తిస్తున్నారు కేంద్ర పెద్దలు. అది రెండు వేల ఇరవై ఏడు చివరిలో కానీ రెండు వేల ఇరవై ఎనిమిది మొదట్లో కానీ ఉంటాయి అంటున్నారు. పుసుక్కున రెండు వేల ఇరవై ఎనిమిదిలో ముందే మొదటే ఎన్నికలు వచ్చేసాయి అనుకోండి, ఇక సమయం లేదు మిత్రమా, ఊపందుకోవాలంటున్నారు. ఏదేమైనా ఎప్పుడు ఏం జరిగినా ప్రజలు మాత్రం ఒకటి గుర్తుంచుకోవాలి, రాజకీయ నాయకుడు అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాడా లేదా, పేద ప్రజలు అంటే తన మనసు చెలించిపోయే గుణం ఉందా లేదా, ప్రజలను మోసం చేసే గుణం ఉందా లేదంటే ప్రజలకు ఏదైనా మంచి చేయాలన్న తపన ఉందా లేదా అన్నది మాత్రమే ప్రజలు గుర్తించుకోగలిగి ఆ గుర్తించిన నాయకుడి వైపు నిలబడితే చాలు. అది chandrababu అయినా jagan వైపు అయినా ఏ రాజకీయ నాయకుడి వైపు నిలబడ్డా మీరిచ్చే మీరు వేసే ప్రతి ఓటు మీతో పాటు పది మందికి మేలు చేసే వ్యక్తికి వేస్తున్నారు నాడే రాష్ట్రం దేశం బాగుపడుతుంది అన్నది మర్చిపోకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.